అనంత్ అంబానీ పెళ్లి వేడుక ఎంత గొప్పగా జరిగిందో మనం మాటల్లో చెప్పలేం. అయితే దాదాపుగా 5 రోజుల పాటు పెళ్లి జరిగింది. తాళి కట్టే శుభవేళ ఒకటి, ఆ తర్వాత గ్రహశాంతి, ఆ తర్వాత చెప్పాలి అంటే శుభ ఆశీర్వాద్, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వివాహానికి అబ్బా ఎంత గొప్పగా సెలబ్రేట్ చేశారో మాటల్లో చెప్పలేం. అయితే అనంత్ అంబానీ పెళ్లికి అంబానీ దంపతులు గిఫ్ట్లు తీసుకురావద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ కొంతమంది సెలబ్రిటీస్ అంటే సచిన్ తెండూల్కర్, షారూఖ్ ఖాన్తో పాటుగా మరికొంతమంది సెలబ్రిటీస్ చాలా విలువైన ఖరీదైన కొన్ని గిఫ్ట్లను ఇవ్వటం జరిగింది. అయితే అనంత్ అంబానీకి సచిన్ తెండూల్కర్ ఒక విలాసవంతమైన ఒక ఫామ్ హౌస్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే అది ముంబై నగరానికి కొంత దూరంలో ఉన్నప్పటికీ కూడా చాలా అంటే చాలా ట్రెడిషనల్ కట్టడంలో ఉంది కాబట్టి అనంత్కి అటువంటి నేచర్ని ఇష్టపడే ఇష్టం కాబట్టి అది ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక రితిక్ రోషన్ తనకు ఎంతగానో ఇష్టమైన ఒక ట్రెడిషనల్ వాచ్, అంటే దాదాపుగా ఒక 20 సంవత్సరాల క్రిందట అమ్మే వాచెస్ని తను భద్రంగా తీసుకుని కొని తనకి ఇవ్వటం జరిగింది. ఇక ఆ తర్వాత షారుఖ్ ఖాన్ కూడా వాళ్ళకి అత్యంత విలువైన వస్తువులు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అపర కుబేరుడికి మనం ఎంత ఇచ్చినా కూడా తక్కువే కదా.